Hi friends, welcome to Biology for DSC intermediate first year botany second unit మొక్కల నిర్మాణాత్మక సంవిధానం స్వరూప శాస్త్రం. ఈ యూనిట్లో 5వ అధ్యాయం పుష్పించే మొక్కల స్వరూప శాస్త్రం. ఈ అధ్యాయంలో ఈ వీడియోలో మనం పుష్పం గురించి డిస్కస్ చేద్దాం. పుష్పం గురించి ఇన్ఫర్మేషన్ అంటే ఇంట్రడక్షన్ ఉంటుంది కదా, దాన్ని డిస్కస్ చేద్దాం. పుష్ప భాగాలను గురించి నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం. పుష్పము ఆవృత బీజాలలో ప్రత్యుత్పత్తి ప్రమాణం. అది లైంగిక ప్రత్యుత్పత్తి కోసం ఏర్పడింది. ఆవృత బీజాలలో పుష్పం అనేది ఏంటి? ప్రత్యుత్పత్తి ప్రమాణం, రిప్రొడక్టివ్ యూనిట్. అది లైంగిక ప్రత్యుత్పత్తి కోసం ఏర్పడింది. ఒక నమూనా పుష్పంలో ఇక్కడ మనం నమూనా పుష్పాన్ని చూడొచ్చు. పుష్పం యొక్క టిపికల్ ఫ్లవర్ అన్నమాట. ఒక నమూనా పుష్పాన్ని పటంలో చూడొచ్చు. ఈ పుష్పాసనం అనే పుష్ప వృంతం ఉబ్బిన కొనభాగంలో 4 భిన్న వలయాలు ఒకదాని తర్వాత ఒకటి వరుసగా ఉంటాయి. ఇక్కడ నమూనా పుష్పంలో పుష్పాసనం అనే పుష్ప వృంతం యొక్క ఉబ్బిన కొనభాగంలో 4 భిన్న వలయాలు ఒకదాని తర్వాత ఒకటి వరుసగా ఉంటాయి. అవేంటి? రక్షక పత్రావళి, ఆకర్షక పత్రావళి, కేసరావళి, అండకోశం. ఇవన్నీ పుష్ప వృంతం ఉబ్బిన కొనభాగంలో ఈ 4 భిన్న వలయాలు ఒకదాని తర్వాత ఒకటి వరుసగా ఉంటాయి. రక్షక పత్రావళి, ఆకర్షక పత్రావళి, కేసరావళి, అండకోశం అనే వలయాలు ఒకదాని తర్వాత ఒకటి ఈ పుష్ప వృంతం యొక్క ఉబ్బిన కొనభాగంలో ఒకదాని తర్వాత ఒకటి అమర్చబడి ఉంటాయి. నెక్స్ట్ రక్షక ఆకర్షక పత్రావళి అదనపు అంగాలు కాగా కేసరావళి అండకోశము ప్రత్యుత్పత్తి అంగాలు. అదనపు అంగాలేంటి? పుష్పంలో ఈ క్రింది వాటిలో అదనపు అంగాలు అని అడుగుతారు. అవేంటి? రక్షక ఆకర్షక పత్రావళి. ప్రత్యుత్పత్తి అంగాలేంటి? కేసరావళి, అండకోశము. ఇవి ప్రత్యుత్పత్తి అంగాలు. లిల్లీ లాంటి కొన్ని పుష్పాలలో రక్షక ఆకర్షక పత్రావళి ఒకే విధంగా ఉంటాయి. దీనిని పరిపత్రం అంటారు. లిల్లీ లాంటి పుష్పాలలో రక్షక ఆకర్షక పత్రావళి ఒకే విధంగా ఉంటాయి. అటువంటి రక్షక ఆకర్షక పత్రావళి ఒకే విధంగా ఉండడాన్ని ఏమంటాం మనం? పరిపత్రం, పెరియంతని అంటాం. కేసరావళి అండకోశం రెండింటినీ కలిగిన పుష్పాన్ని ద్విలింగక పుష్పం అని, కేసరము లేదా ఫలదళంలలో ఏదో ఒక దానిని మాత్రమే కలిగిన పుష్పాన్ని ఏకలింగక పుష్పం అని అంటారు. ఇక్కడ మనం పుష్పం యొక్క అదే నమూనా పుష్పాన్ని పటంలో నమూనా పుష్పంలో ఉన్న భాగాలను ఒకసారి చూద్దాం. ఇవేంటి? పుష్ప పుచ్చం, పుష్పానికి ఉన్నటువంటి పుచ్చం. ఇదేమో పుష్ప పుచ్చకం. ఇది ఎల్లో పార్ట్లో పెద్దగా ఉన్నది పుష్ప పుచ్చం, చిన్నగా ఉన్నది పుష్ప పుచ్చకం. ఇదేంటి? పుష్పాసనం. పుష్పాసనం తర్వాత ఏముంటాయి అనుకున్నాం మనం? ఆకర్షక పత్రావళి, రక్షక పత్రావళి, కేసరావళి, అండకోశం అనేవి వివిధ వరుసల్లో అమలు ఉంటాయని అనుకున్నాం. ఒకదాని తర్వాత ఒకటి అలా అమలు ఉంటాయి. పుష్పాసనం మీద రక్షక పత్రావళి, ఆకర్షక పత్రావళి, రక్షక పత్రావళి, అదేవిధంగా కేసరావళి, అండకోశం ఇవి అమర్చబడి ఉంటాయి. అండకోశంలో మరలా ఏముంటాయి? అండకోశంలో కీలాగ్రము, కీలము, అండాశయం ఉంటాయి. కేసరంలో పరాగకోశము, కేసర దండం ఉంటాయి. ఈ మధ్యలో ఉన్నది ఏంటి? పరాగనాళం. ఇవి ఆకర్షక పత్రావళి, ఇదేమో రక్షక పత్రావళి. నెక్స్ట్ పుష్పం సౌష్ఠవయుతంగా లేదా పాక్షిక సౌష్ఠవయుతంగా ఉంటుంది. పుష్పం అనేది సౌష్ఠవయుతంగా, వ్యాసార్థపు సౌష్ఠవం లేదా పాక్షిక సౌష్ఠవయుతంగా, ద్విపార్శ్వ సౌష్ఠవంగా ఉంటుంది. పుష్పాన్ని మధ్య నుంచి ఏ వ్యాసార్థపు తలం నుంచి అయినా రెండు సమభాగాలుగా విభజించగలిగితే దానిని సౌష్ఠవయుత పుష్పం అని అంటారు. ఒక పుష్పాన్ని తీసుకొని ఏ తలం నుంచి ఎక్కడి నుంచి కట్ చేసినా పుష్పము రెండు సమభాగాలుగా విభజించగలిగినట్లయితే దానిని ఏమంటాం మనం? సౌష్ఠవయుత పుష్పం అంటాం. సౌష్ఠవయుత పుష్పానికి ఉదాహరణ ఆవ, మస్టర్డ్, దతూర, అదేవిధంగా మిరప. ఈ పువ్వులు, ఈ పుష్పాలు సౌష్ఠవయుత పుష్పాలు అన్నమాట. పుష్పాన్ని ఎక్కడి నుంచి మనం రెండు భాగాలుగా విభజించిన పుష్పం కరెక్ట్గా రెండు సమభాగాలుగా విభజితమవుతుంది. ఆవ, దతూర, మిరపలలో. ఆవ, దతూర, మిరపలు సౌష్ఠవయుత పుష్పాలకు ఉదాహరణలు. పుష్పాన్ని మధ్య నుంచి ఏదో ఒక తలం నుంచి మాత్రమే నిలువున రెండు సమభాగాలుగా విభజించగలిగితే దానిని పాక్షిక సౌష్ఠవయుత పుష్పం అంటారు. ఉదాహరణ బఠానీ, గుల్మోహర్, చిక్కుడు, కాషియా. పాక్షిక సౌష్ఠవయుత పుష్పాలు ఏంటి? పుష్పాన్ని మధ్య నుంచి ఏదో ఒక తలం నుంచి మాత్రమే, అంటే పుష్పాన్ని రెండు సమభాగాలు అవ్వాలంటే ఏదో ఒక తలం నుంచి మాత్రమే కట్ చేయాల్సి ఉంటుంది. మనం సౌష్ఠవయుత పుష్పంలాగా ఎక్కడి నుంచి కట్ చేసినా రెండు సమభాగాలు అవ్వదు. ఏదో ఒక తలం నుంచి మాత్రమే నిలువున రెండు సమభాగాలుగా విభజించగలిగితే దానిని పాక్షిక సౌష్ఠవయుత పుష్పం అంటారు. పాక్షిక సౌష్ఠవయుతానికి పుష్పానికి ఉదాహరణ బఠానీ, గుల్మోహర్, చిక్కుడు. బఠానీ, గుల్మోహర్, చిక్కుడు, కాషియా మూడు ఉన్నాయి. బఠానీ, గుల్మోహర్, చిక్కుడు, కాషియా నాలుగు. బఠానీ, గుల్మోహర్, చిక్కుడు, కాషియా అనేవి పాక్షిక సౌష్ఠవయుత పుష్పాలు. పుష్పాన్ని మధ్య నుంచి ఏ తలంలోనైనా నిలువున రెండు సమభాగాలుగా విభజించలేకపోతే దానిని సౌష్ఠవరహిత పుష్పం అంటాం. పుష్పాన్ని మధ్య నుంచి ఏ తలంలోనైనా నిలువున రెండు సమభాగాలుగా విభజించలేకపోతే దానిని ఏమంటాము? సౌష్ఠవరహిత పుష్పం అంటాం. ఇది కెన్న మెట్ట తామరలలో కనిపిస్తుంది. ఏ తలం నుంచి కట్ చేసినా పువ్వు రెండు సమభాగాలు అవ్వదు. అటువంటి పుష్పాలను ఏమంటాం? సౌష్ఠవరహిత పుష్పాలు అంటాం. సౌష్ఠవరహిత పుష్పానికి ఉదాహరణ ఏంటి? మెట్ట తామర, కెన్న.
నెక్స్ట్ పుష్ప భాగాలు 3, 4, 5 లేదా వాటి గుణిజ సంఖ్యలో ఉండడాన్ని బట్టి పుష్పాన్ని వరుసగా త్రిభాగయుతం, చతుర్భాగయుతం, పంచభాగయుతం అంటారు. పుష్ప భాగాలు 3, 4, 5 లేదా గుణిజ సంఖ్యలో ఉండడాన్ని బట్టి పుష్పాన్ని ఏమంటాము? త్రిభాగయుతము, చతుర్భాగయుతము, పంచభాగయుతము అంటాం. పుష్పవృంత పీఠ భాగంలో పుచ్చాలను కలిగిన పుష్పాలని పుచ్చ సహితమని, పుచ్చాలు లేకుంటే పుచ్చరహితమని అంటాం. పుష్పవృంతం యొక్క పీఠ భాగంలో పుచ్చాలను చూసాం కదా మనం ఇక్కడ ఎల్లోయిష్ పార్ట్, ఇవి పుష్ప పుచ్చాలు. పుచ్చాలు ఉంటే దాన్ని ఏమంటాము? పుచ్చ సహితం. పుచ్చాలు లేకుంటే పుచ్చరహితం అని అంటాం. పుష్పాసనం మీద అండాశయ స్థానంతో పోలిస్తే రక్షక పత్రావళి, ఆకర్షక పత్రావళి, కేసరావళిల స్థానాలను బట్టి పుష్పాలను అండకోశాధిస్థిత, పర్యండకోశ, అండకోశోపరిక పుష్పాలుగా వర్ణిస్తారు. పుష్పాసనం మీద అండాశయ స్థానంతో పోలిస్తే రక్షక, ఆకర్షక పత్రావళి, కేసరావళి స్థానాలను బట్టి పుష్పాలని ఎన్ని రకాలుగా విభజించారు? అండకోశాధిస్థిత, పర్యండకోశ, అండకోశోపరిక పుష్పాలుగా విభజించారు. ఇక్కడ పటంలో చూడొచ్చు మనం, అండకోశాధిస్థిత పుష్పం, పర్యండకోశ పుష్పం, అండకోశోపరిక పుష్పం. ఇవన్నీ ఏంటి? పుష్పాసనం మీద పుష్ప భాగాల స్థానాన్ని బట్టి మూడు రకాలుగా విభజించారు. పుష్పాసనం మీద పుష్ప భాగాల స్థానాన్ని బట్టి అండకోశాధిస్థిత స్థితి, పర్యండకోశ స్థితి, అండకోశోపరిక స్థితిగా మూడు రకాలుగా విభజించారు. అండకోశాధిస్థిత పుష్పంలో అండకోశం అగ్రభాగంలో ఉండగా మిగిలిన పుష్ప భాగాలు దాని కింద పీఠం వైపు అమరి ఉంటాయి. అండకోశాధిస్థిత పుష్పంలో అండకోశము అగ్రభాగంలో ఉంటుంది. ఇక్కడ అండకోశాధిస్థిత పుష్పంలో అండకోశం అగ్రభాగంలో ఉంటుంది, అంటే పైన ఉంటుంది. మిగిలిన పుష్ప భాగాలన్నీ దాని కింద పీఠం వైపు అమరి ఉంటాయి. ఈ పుష్పంలోని అండాశయాన్ని ఊర్ధ్వం అంటాం. ఇటువంటి అండాశయాన్ని ఏమంటాం? ఊర్ధ్వ అండాశయం అని అంటాం. ఈ అండకోశాధిస్థిత పుష్పానికి ఉదాహరణ ఆవాలు, చైనా రోజ్, మందార, వంగ. ఈ అండకోశాధిస్థిత పుష్పానికి ఉదాహరణ ఆవాలు, చైనా రోజ్, వంగ. నెక్స్ట్ పుష్పం మధ్య భాగంలో అండకోశం అమరి ఉండి మిగిలిన పుష్ప భాగాలు పుష్పాసనం అంచు వెంబడి దాదాపు ఒకే ఎత్తులో అమరి ఉంటే దాన్ని పర్యండకోశ పుష్పం అంటాం. ఇదేంటి పర్యండకోశం? దీనిలో ఎలా ఉంటుంది? పుష్పం మధ్య భాగంలో అండకోశం అమరి ఉండి మిగిలిన పుష్ప భాగాలు పుష్పాసనం అంచు వెంబడి దాదాపు ఒకే ఎత్తులో అమరి ఉంటే దానిని పర్యండకోశ పుష్పం అంటాం. ఈ పుష్పంలోని అండాశయాన్ని అర్ధ నిమ్నం లేదా అర్ధ ఊర్ధ్వం అని అంటాం. ఈ పుష్పంలోని అండాశయాన్ని అర్ధ నిమ్నం లేదా అర్ధ ఊర్ధ్వం అని అంటాం. ఈ పర్యండకోశ పుష్పాలకు ఉదాహరణ ఏంటి? ప్లమ్, గులాబీ, పీచ్. ఇవి పర్యండకోశ పుష్పాలకు ఉదాహరణ. పర్యండకోశ పుష్పాలకు ఉదాహరణ ఏంటి? ప్లమ్, గులాబీ, పీచ్. నెక్స్ట్ అండకోశోపరిక పుష్పాలలో పుష్పాసనం అంచు పైకి పెరిగి, పుష్పాసనం యొక్క అంచు పైకి పెరిగి, ఎలా ఉంది ఇక్కడ? పుష్పాసనం యొక్క అంచు పైకి పెరిగి అండాశయాన్ని పూర్తిగా ఆవరించి దానితో సంయుక్తమై మిగిలిన పుష్పభాగాలు అండాశయం పై నుంచి ఏర్పడి ఉంటాయి. మిగిలిన పుష్పభాగాలన్నీ అండాశయం పై నుంచి ఏర్పడి ఉంటాయి. కాబట్టి జామ, దోస, సూర్యకాంతం, చక్ర పుష్పకాలులో ఉన్న ఇటువంటి అండాశయాన్ని నిమ్నం అని వర్ణిస్తారు. ఈ అండకోశపరిక పుష్పానికి ఉదాహరణ ఏంటి? జామ, దోస, సూర్యకాంతం, జామ, దోస, సూర్యకాంతం, చక్ర పుష్పకాలు లో ఉన్నటువంటి ఇటువంటి అండాశయాన్ని నిమ్నం అని వర్ణిస్తారు. నెక్స్ట్ వీడియోలో మనం పుష్ప భాగాలను, పార్ట్స్ ఆఫ్ ఏ ఫ్లవర్ గురించి నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం.